జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ముగిసింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. క్యాంప్స్ నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓట్లు వేశారు బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ఓటు వేశారు. గెలుపుపై కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు ధీమాగా ఉన్నారు. అయితే పలు నియోజకవర్గాల్లో క్రాస్ ఓటింగ్ జరిగినట్టు అనుమానిస్తున్నారు. మరోవైపు గద్వాల పోలింగ్ కేంద్రం దగ్గర సీఐతో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే ఉండడంతో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సీఐ వెళ్లిపోమని చెప్పడంతో కాసేపు వారించిన ఎమ్మెల్యే ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఎన్నికల బరిలో మొత్తం ముగ్గురు అభ్యర్థులున్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ పోటీ పడ్డారు. బ్యాలెట్ పత్రాల ద్వారా తమ ఓటు హక్కును స్థానిక సంస్థల ఓటర్లు వినియోగించుకున్నారు. ఈ ఎన్నికల్లో పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది స్థానిక సంస్థల ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీరిలో ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఎంపీటీసీలు, ఎనభై మూడు మంది జెడ్పీటీసీలు, నాలుగు వందల నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు, పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న వాగ్వాదాలు మినహాయిస్తే మొత్తం ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగానే సాగింది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు. శివకుమార్, ఈ ఉప ఎన్నిక మీద అధికార కాంగ్రెస్ అలాగే ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నాయి?
అయితే మొదటి నుంచి కూడా ఈ మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఉప ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి రెండు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సందర్భం అయితే కనిపించింది. అయితే అయితే షెడ్యూల్ వెలువడినప్పటి నుంచి కూడా ఈ రెండు పార్టీలు అంటే గతంలో సిట్టింగ్ స్థానంగా బీఆర్ఎస్కు మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు రాష్ట్రంలో సమీకరణాలు మారిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన నేపథ్యంలో తొలిసారి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలో ఖచ్చితంగా విజయం సాధించాలని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం భావించింది. ఇందులో భాగంగానే అందుకు తగ్గట్టుగా పావులు కుదక కలిపినటువంటి సందర్భం అయితే మనం చూస్తాం. అయితే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు లెక్కలు చూసుకుంటే మాత్రం మెజారిటీ బీఆర్ఎస్కు మాత్రమే ఉంది. దాదాపు ఎనిమిది వందల యాభైకి పైచీలకు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బరిలోకి దింపడంతో ఈ ఎన్నిక కాస్త పాలమూరు రాజకీయాలను వేడెక్కించినటువంటి సందర్భం అయితే కనపడింది. ఏకంగా ఇటు కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ను అమలు చేస్తే ఇటు బీఆర్ఎస్ పోటీగా గోవాలో క్యాంపులు ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తాం. అయితే ఇవాళ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ పోలింగ్ సాయంత్రం నాలుగు గంటలకు ముగిసింది. మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉండగా ఇందులో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓవరాల్గా చూస్తే తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ నమోదైనట్టుగా కూడా ఇప్పటికే అధికారులు ప్రకటించారు. అయితే ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇవాళ జరిగినటువంటి పోలింగ్ పైనే ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ కావచ్చు అటు బీఆర్ఎస్ కొంత ఆందోళన చెందుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. క్రాస్ ఓటింగ్ అనేది ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే అంశానికి సంబంధించి అయితే రెండు పార్టీలు కొంత ధీమాను వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో వారికే ఈ క్రాస్ ఓటింగ్, ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి ఈ క్రాస్ ఓటింగ్ జరిగినట్టుగా అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి పెద్ద మొత్తంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ఎంపీటీసీలు, కౌన్సిలర్లు ఈ క్రాస్ ఓటింగ్కు పాల్పడినట్టుగా ఇప్పటికే ఆయా పార్టీలకు సంబంధించిన నేతలు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే మాత్రం ఓటింగ్ శాతం అనేది పెద్ద ఎత్తున నమోదైన నేపథ్యంలో అదే స్థాయిలో రిజల్ట్ కూడా ఉంటుందనేటువంటి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకైతే రెండు క్యాంపులు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు అటు కాంగ్రెస్, ఈ రెండు పార్టీలు అయితే విజయం పైన తమ ధీమాని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్కు ఉన్నటువంటి మెజారిటీ నేపథ్యంలో వారే విజయం సాధిస్తారనేటువంటి అంశాలు అయితే చెప్తున్నారు. ఇక ఏప్రిల్ రెండవ తేదీన ఈ ఫలితాలు అనేది వెలువడుతున్నాయి. ఇక మరి కాసేపట్లో ఆ పోలైనటువంటి ఓట్ల ఓట్లకు సంబంధించినటువంటి బ్యాలెట్లను సీజ్ చేసి అయితే స్ట్రాంగ్ రూమ్లకు తరలించేందుకైతే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
Right, thank you Shivakumar.